యానాంలో డయేరియా నిర్మూలనకు సంబంధించిన కార్యక్రమాన్ని యానాం ఆరోగ్య శాఖ నిర్వహించింది. యానాం పరిపాలనాధికారి కార్యాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస అశోక్, పరిపాలనాధికారి మునిస్వామి, ఆరోగ్య శాఖ డీడీ డాక్టర్ టి రవిశంకర్ ప్రారంభించారు. యానాంలో డయేరియా నిర్మూలనకు సంబంధించిన కార్యక్రమాన్ని యానాం ఆరోగ్య శాఖ నిర్వహించింది. యానాం పరిపాలనాధికారి కార్యాలయం వద్ద ఈ కార్యక్రమాన్ని Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస అశోక్, పరిపాలనాధికారి మునిస్వామి, ఆరోగ్య శాఖ డీడీ డాక్టర్ టి రవిశంకర్ ప్రారంభించారు. అనంతరం కార్యక్రమానికి సంబంధించిన ముఖ్య ఉద్దేశాలను ఆసుపత్రి సిబ్బంది వివరించారు. ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాల్లో నిర్వహించనున్నారు.
All under 15 tablets zinc diarrhoea வராமல் awareness program.
ఈరోజు మనం అతిసార వ్యాధి ఉంది కదా, డయేరియా డిసీజ్ గురించి మనం ఇనాగ్రేట్ చేసుకుంటున్నాం. మనకి చాలా మంది బేబీస్ 5 సంవత్సరాల పిల్లలు విరోచనాలతో అనేక మంది చనిపోతున్నారు. మన యానంలో మనకి నోటీస్ అవ్వట్లేదు, కానీ పక్కనున్న ఆంధ్ర నుంచి చూసుకుంటే చాలా కేసులు వస్తున్నాయి. దాని గురించి గవర్నమెంట్ కొంచెం అలర్ట్ చేసింది మనం ఈ విషయంలో. దాని గురించి మేడం చెప్తారు, తర్వాత అది ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. ఇది ఈరోజు మనం ఇనాగ్రేట్ చేస్తున్నాం.
இன்னைக்கு நம்ம யானம்ல ஸ்டார்ட் பண்ணுறது ஆல் 5 இயர்ஸ் குறைச்சி உள்ள குழந்தைங்க எல்லாருக்கும் 2 packets of
మనం ప్రతి బిడ్డకి ORS
ORS and zinc 14 tablets diarrhoea ப்ரிவென்ஷனுக்காக கொடுக்குறது.
డయేరియా ఉన్న మనం మొత్తానికి తొలగించడం కోసం ప్రతి ఒక్క బిడ్డకి 5 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి బిడ్డకి 2 ORS ప్యాకెట్లు, 14 జింక్ టాబ్లెట్లు ఇస్తున్నాం. దయచేసి అది అందరూ కూడా పాడేయకుండా పిల్లలకు పట్టించండి. తర్వాత జింక్ అనేది చాలా మంచిది, మనకి బ్యాక్టీరియాని కంట్రోల్ చేసుకుంటారు. దాని గురించి పాడేయకుండా ఆ జింక్ అనేది సపోర్టివ్ డ్రగ్ మనం ఇవ్వాలి. 14 రోజులకి ఇస్తారు.
Sanitation important, hand washing is important.
మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం.
Will be taught.
అలాగే ప్రతిసారి మనం చేతులు కడుక్కోవాలి. ఎప్పుడెప్పుడు కడుక్కోవాలి, ఎలా కడుక్కోవాలి అనేది ఇప్పుడు మీకు డెమో చేసి చూపిస్తారు. హాస్పిటల్కి మనం చేర్చేయాలి. తర్వాత మీకు ఒకవేళ ఓఆర్ఎస్ ప్యాకెట్ అందుబాటులో లేకపోతే మనం ఒక గ్లాసులో ఒక టేబుల్ స్పూన్, ఒక స్పూను చక్కెర కలుపుకుని, ఒక ఉప్పు ఒక చిటికెడు, మీకు తెలుసు కదా చిటికెడు అంటే ఇంత ఎక్కువ కాదు, తీసుకుని కలిపేసి దాన్ని వెంటనే ఆర్ఆర్గా పిల్లలకి తాగించుకుంటూ హాస్పిటల్ తీసుకురావచ్చు. అందులోనే మనం కూడా గంజి ఇవ్వచ్చు, తర్వాత కొబ్బరి బొండం నీళ్ళు ఇవ్వచ్చు, మజ్జిగ ఇవ్వచ్చు, బార్లీ కాసి ఇవ్వచ్చు. ఇలా నీటి శాతాన్ని తగ్గిపోకుండా శరీరంలో మనం మళ్ళీ ఇస్తూ ఉండాలి. శరీరం అందరికీ అర్థమైందా మనం ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లో? ఒకవేళ ప్యాకెట్ ఎలా తయారు చేస్తారు? ప్యాకెట్ని ఎలా ఇస్తారు చెప్పండి అమ్మా. ఒక ప్యాకెట్ ఇచ్చేసారు సిస్టర్, మీరు ఎలా ఇస్తారు? ఎవరికి?
Regarding approvals of the things, biochemical reagents and chemical syringes from CGP, and we are given the quotation for CGP. They told, and we are trying to procure those things, so we need your consent in this matter.
You already given, sir.
Yes, sir. Yes. And
Total ఎంత అండి ఫండ్ ఇది?
ఇది 5 lakhs ఉంటుంది సార్. దానికి మనం ఏంటంటే పేషెంట్లు వచ్చే కొద్దీ దాని నుంచి మనకి ఆ కేసుకి ఇంత అమౌంట్ ఇస్తారు సార్. సో అది మనకి పేషెంట్ ఇంప్రూవ్ అయితే ఆటోమేటిక్ మనకి 17 lakhs. అంటే దీంట్లో ఏంటంటే సార్, వాళ్ళు రూల్స్ ప్రకారము హాఫ్ వచ్చేసి స్టాఫ్కి, హాఫ్ వచ్చి హాస్పిటల్ ఇంప్రూవ్మెంట్కి ఇవ్వాలి సార్. అయిపోతుంది సార్. మనకి ఏంటంటే మోటార్ వెహికల్ ఆఫీసర్ ఉండట్లేదు. ఒక రిపేర్ కానీ వస్తే దానికి రిపేర్ అయినట్టు, తర్వాత ఆర్ఆర్స్ అయినట్టు, వర్క్ సాటిస్ఫాక్షన్ ఇవ్వకపోతే బిల్స్ సెటిల్ కావట్లేదు. లాస్ట్ టైం ఏమైపోయిందంటే బండి ఆగిపోతే నేను కొంత రోజు.
Services done in the hospital has to be done in Yanam only minimum. ఇప్పుడు మీకు చెప్పాలంటే ఏముంది, డయాలసిస్ ఉంది సార్, మనం ఏం ఎక్స్పెక్ట్ చేసేయట్లేదు. దానికి ఒక టెక్నీషియన్ కావాలంటారు, దానికి ఒక ఇది ఉంది, దానివల్ల సూసైడ్ జరిగిన యానంలో మీకు తెలిసే ఉంటుంది.
అవును sir.
Just because we don't have an option for dialysis. అంటే మనం యానం అద్భుతంగా ఉంది ఒక ఈ 20th సెంచరీలో కూడా అంటే మాత్రం నేను నా దగ్గర ఏం సమాధానం లేదు. దానికి మనం ప్రజెంట్ చేయట్లేదా అంటే అసెంబ్లీలో నేను ప్రజెంట్ చేస్తున్నాను, పేపర్లో మీరు ప్రజెంట్ చేస్తున్నారు. మోరోవర్ ఇక్కడ సార్ మరి sir you're informing everything to DMS sir?
Yes, sir.
Sir, then what is the situation sir?
Offer sir, he told sir, you will finish it, sir.
Why they are not interested in doing?
You will finish it like that.
Sir, it is okay sir. It's been 3 years I have been as I was watching.
I Come and visit sir. One day usually I come and visit.
ఇప్పుడు DMS Ramakrishna లేదా డిఎంఎస్ వచ్చిన శ్రీరాములు వస్తారు, బండి తిరుగుతారు నీట్ గా, చాలా ఎక్సలెంట్ ఉంది అని చెప్తున్నారు. When I was with Chief Minister sir, DMS was Sriramulu was there. When I was giving all this file to the Chief Minister, this is the problem I'm explaining to him. Sriramulu, he will only tell that everything is all right sir, everything is all right. ఆ శ్రీరాములు గారు వచ్చి చూసి ఇక్కడ అన్ని బాగున్నాయి అనుకుని వెళ్ళిపోతారు ఏంటండి?
ఏమీ లేదండి.
Sir, simply the blaming is on RA, MLA and DD. మీకు అర్థం అవుతుందో లేదో నాకు తెలియదు. నేను సింపుల్ గా నేను మీకు ఫోన్ చేసి తిరిగి చెప్పొచ్చు ఆ రోజు, సార్ టేబుల్ గురించి మీరు చెప్పలేదా అని.
అదే సార్.
మీరే నాకు 2-3 సార్లు తీసుకొచ్చి ఇచ్చారు. మీరు ఇలాంటి మీటింగ్స్ లో మనం ప్రపోజల్స్ పెట్టి నేను అతనితో ఆర్గ్యూ చేయలేని పరిస్థితి. పంపుతానన్నాడు, పంపేశాడు అని అన్నారు కదా అని నేను మాట్లాడలేదు. బట్ ఆ దాస్ గారు వెళ్ళిపోయి.